చిన్న చెల్లె నా పెళ్ళైనప్పటి నుండి, అంటే గత పది సంవత్సరాల నుండి చూస్తున్నాం, పది పన్నెండు సంవత్సరాల నుండి చూస్తున్నాము. జాబు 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 జాబ్ అని చెప్పి బిఎడ్, టీటీసీ, టెట్, ఏ పోస్టులు వస్తే ఆ పోస్టులు చదువుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటూనే ఉన్నది. పది సంవత్సరాల నుండి చదువుతూనే ఉన్నది. కానీ ఇప్పటివరకు డిఎస్సి రాలే, పోస్టు లేదు, టీటీసీ అన్నిట్లలో మెరిట్ మార్క్సే వస్తాయి, జాబ్ మాత్రం రాలేదు. వన్ is to two అంట, పాయింట్లో పోయిందని చెప్తుంది. మొన్న ఒకటి ఏదో ఎగ్జామ్ హైదరాబాద్లో రాసి వచ్చిందంటే జీరో పాయింట్ వన్లో పోయిందంట. అంటే ఒక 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 దానికి పది మంది ఉంటే, ఒక పోస్ట్కి పది మంది ఉంటే ఆ పది మందిని ఇంటర్వ్యూ చేసే దాంట్లో వాడు బాడీ లాంగ్వేజ్ సంథింగ్ ఏదో ఒక దాంతో ఆ పదిలో ఆ ఒక్క పాయింట్తో ఈమెకి రావాల్సిన జాబ్ వేరే వాళ్ళకి పోయింది. ఎంత దారుణంగా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు ఈ పది సంవత్సరాలు చదివిన చదువు వృధానే కదా. మళ్ళీ ఇలాంటి అవకాశం కోసం మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పోరాటం చేయాలి, ఒక్కసారి ఆలోచించండి. మరి పది సంవత్సరాలల్లా వాళ్ళు కూడా అంతే. ఇప్పుడు వెస్టీజ్ కోసం ఎవరైతే ఇల్లు వాకిలు అని చెప్పి త్యాగం చేస్తున్నారో ఇక్కడ సక్సెస్ వస్తుంది ఖచ్చితంగా. కానీ వాళ్ళకి అక్కడ సక్సెస్ వస్తుంది అని గ్యారంటీ లేదు. వాళ్ళు కూడా ఫంక్షన్స్కి రారు, పురు పురుగుల పుస్తకాల పురుగులాగా చదువుతూనే ఉంటారు, వేటికి ఎంజాయ్మెంట్ చెయ్యరు. మరి అప్లికేషన్స్కే మా సార్ చెప్తా ఉంటారు, నీ అప్లికేషన్లు అన్నీ కలిపితే ఓ రెండు లక్షలు అయ్యేటివి కదా బ్యాంకులో ఇస్తా అంటారు. ఒక అప్లికేషన్ ఏదన్నా వచ్చింది అని అంటే దాన్ని వీళ్ళు ఎగ్జామ్ రాయడానికి వీళ్ళు మొత్తం జిరాక్స్లు పెట్టాలి. ఎక్కడ నుండి పెట్టాలి అని అంటే శిశు తరగతి యూకేజీ నుండి చదువుతారు కదా, ఆ ఎల్కేజీ నుండి ఎన్ని పట్టాలు ఉన్నాయో డబల్ పీజీ వరకు అన్ని పట్టాలు జిరాక్సులు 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 తీసి ఇంత ఫైల్ తీసుకుపోయి పెట్టాలి ఇంటర్వ్యూలో. ఆ ఫైల్ ఈ ఇంటర్వ్యూలోనే అని అంటే ఈ ఇంటర్వ్యూలో సంతకాలే ఉంటాయి, ఇంకో ఇంటర్వ్యూకి పనికిరాదు. ఇంకో ఇంటర్వ్యూకి ఏం చేయాలి, మళ్ళీ ఇంకో ఫైల్ తయారు చేయాలి. సో మా సార్ అన్నాడు మొన్న, మళ్ళీ దేనికోసమో ఇట్లనే అన్ని ఫైల్స్ ప్రింట్ తీయాలి అని అని చెప్పిన తర్వాత నీకు పెట్టిన పైసలు అన్నీ కలిపితే రెండు లక్షలు అయ్యేది, ఆ రెండు లక్షలు బ్యాంకుకో వడ్డీకి ఇస్తే నీకు నెల ఖర్చులకు వెళ్తాయి కదా, ఉద్యోగం వస్తలేదు కానీ. అవునంటారా కదా? కానీ రాని ఉద్యోగం కోసం ఇప్పటికీ కూడా పోరాటం చేస్తూనే ఉంటారు. ఇక్కడ అట్లుందా? జస్ట్ ఒక వన్ ఇయర్ డెడికేషన్ తోటి, త్రికరణ శుద్ధితోటి అప్లైనర్ ఏదైతే చెప్తున్నారో వాళ్ళు పాటిస్తున్న పాఠాలని తూచా తప్పకుండా పాటిస్తే మనం ఖచ్చితంగా లక్ష తీసుకోవచ్చు. చదువు ఉందా, చదువు లేదా, వయసు ఉందా, వయసు లేదా, ఏం చేస్తావు, ఎంత తెలు, అవన్నీ పక్కన పెట్టండి. మిమ్మల్ని ఎవరైతే తీసుకొచ్చిర్రో వాళ్ళు చెప్పిన మాటలు ఒక సంవత్సరం వినండి. ఇంట్లో భర్త మాట, భార్య మాట, పిల్లల మాట బతుకున్నన్ని రోజులు వినాలి, అవునా కాదా? కానీ వెస్టీజ్లో సక్సెస్ అవ్వడానికి మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేసిర్రో వాళ్ళ మాట ఒక్క సంవత్సరం వింటే మీ మూడు తరాల జీవితం మారుతుంది, మూడు తరాల జీవితం. సో ఈరోజు నేను అందుకే అంటున్నా, గవర్నమెంట్ జాబ్ ఆమెకి రాలే పది సంవత్సరాల నుండి చేస్తే. ఇన్ కేసు జాబ్ వచ్చినా ఆమెకి రెండు లక్షలు రావాలి జీతము అని అంటే ఆమె ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేస్తే రెండు లక్షలు వస్తుంది. జాయినింగ్ జాయినింగ్ ఆమెకి ఇయ్యరు. ముప్పై వేలు జీతం ఇస్తే ఆ ముప్పైని కొంచెం పదివేలు ఇరవై వేలు అట్లా పెంచుకుంటూ పోతే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల సర్వీస్కి ఆమెకి రెండు లక్షలు వస్తుంది. నా సర్వీస్ ఎంత వెస్టీజ్లో? రెండున్నర సంవత్సరాలు. ఏం పెట్టుబడి పెట్టినా?
ఏం పెట్టలే.
నా టైం ఒక్కటే పెట్టుబడి పెట్టినా, నా తెలివితేటలు కూడా కాదు, ఓన్లీ నా టైం. నా టైంని వెస్టీజ్కి ఎంతైతే కేటాయిస్తానో నేను అంత డెవలప్ అవుతా. సో మీరు కూడా డెవలప్ కావాలి అంటే మీ టైం పెట్టండి. ఉత్తగా టైం పెట్టకుండా నాకు పైసలు వస్తలేవు, అప్లైన టైం ఇస్తలేదు, సపోర్ట్ చేస్తలేరు, ఇవన్నీ వద్దు. మీరు టైం పెడితే మీ టైంకి వంద రెట్లు మీ వాల్యూ పెరుగుతుంది. మీరు టైం పెట్టండి, వెస్టీజ్ కోసం టైం పెట్టండి, అంతే. ఏం చేయొద్దు, వెస్టీజ్ కోసం టైం పెట్టండి. సో నేను చేసిన పని అదే. ఇప్పుడు నా తర్వాత నా టీం నుండి పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, అన్ని రకాల ఉన్నారు. వీళ్ళు లేరు వీళ్ళు ఉన్నారు అని చెప్పడానికి లేదు. మీ ముందే ఉంది కవిత మేడం, చూసిరు కదా సక్సెస్. అతి తక్కువ సందర్భ సమయంలో ముప్పై వేలు ఎర్న్ చేస్తుంది. వాళ్ళ అప్లైనర్ ఉంది పెద్దపల్లిలో, మొత్తానికి ఆమె దగ్గర ఫోన్ కూడా ఉండదు, చదివే రాదు, యాభై వేలు వస్తున్నాయి. ఏ బస్సు ఎక్కితే ఏ బస్సు దిగాలో తెలియదు పుష్ప మేడంకి. ఇంకొక ఆమె ఉంది మంచిర్యాలలో, కూరగాయలు అమ్ముకునే ఆమె, నలభై నాలుగు వేలు వస్తున్నాయి. రౌడీ షీటర్ ఉన్నారు కుమార్ సార్, లక్ష రూపాయలు వస్తుంది. ఒక రౌడీ షీటర్ ఈరోజు లీడర్ అయింది ఇక్కడ. ఇంకొక ఆయన చెప్పులు కుట్టుకునేట ఆయన మన మంజుల మేడం వాళ్ళకి అప్లైనర్ కిరణ్ సార్, ఆయనకు ఒక లక్ష రూపాయలు వస్తుంది, కారు కొనుక్కున్నాడు. టెన్త్ క్లాస్ చదివిన భాగ్య మేడం రెండు లక్షలు వస్తుంది నా friend. Shyamala madam ninth class చదువుకొని లక్ష రూపాయలు తీసుకుంటుంది. వీళ్ళందరికీ వచ్చినప్పుడు మనకెందుకు రాదు? వెస్టీజ్ వీళ్ళకే ఇస్తా అనట్లే కదా, వీళ్ళకే ఇస్తా అని మన క్యాడర్స్ పెట్టిందా?
పెట్టలే.
లేదు కదా.
లేదు.
ఎవరన్నా రాని, మీరు టైం పెట్టండి, మీ టైంకి వంద రెట్లు పెంచుతా అని చెప్తుంది. సో ఈరోజు అందుకే నేను చెప్తున్నా, నా ఫ్యామిలీ మొత్తంలో రెండు లక్షలు సంపాదించే లేడీ ఎవరైనా ఉన్నారా అంటే నేనే. గ్రేటా కాదా?
మరి నాకే ఉందా, ఇక్కడ కూర్చున్న మీ అందరికి ఉందా?
అందరికి ఉంది.
అందరికీ ఉంది.
మీకు కూడా మీ ఫ్యామిలీలో వాల్యూ పెరగాల వద్దా?
పెరగాలి.
పెరగాలి.
పెరగాలి, అవునా కదా?
ఎస్.
రెండు సంవత్సరాల క్రిందట నేను వెస్టీజ్ని టేకప్ చేసినప్పుడు నాకు వచ్చినప్పుడు స్ట్రగుల్స్ తోటి చాలా మంది చాలా రకాలు అన్నారు. ఇందాక మేడం చెప్పింది కదా, కావాలంటే నిన్నైనా వదిలేస్తా, వెస్టీజ్ని మాత్రం వదిలేయాలి. నాకు రివర్స్, వెస్టీజ్ని పట్టుకుంది భర్తను వదిలేస్తుంది ఇంకా అంటారు జనాలు. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళ అవసరాల కోసం మనల్ని వాడుకున్నారు, ఇప్పుడు వాళ్ళ అవసరాలకి మనం పోతలేం, మనకు పని దొరికింది, దాని మీద పరిగెత్తుతున్నాం.
హ్మ్.
ఇప్పుడు మనం ఆ జనాలలో కనిపిస్తలేము, వాళ్ళకి నోటికి వచ్చింది అంటారు. అన్ని నిజమని కదా, నమ్మాల్సిన అవసరం లేదు కదా, అది వాళ్ళ కర్మ, ఏమన్నా అనుకోని వాటిని పట్టుకుంటే మనం ముందుకు పోలేము.
లేదు.
అదే నోరు ఇప్పుడు ఏమంటుంది అని అంటే ఆమె చాలా గ్రేటు, ఆమె గొప్పది, ఇంకేమన్నా ఫంక్షన్స్ ఉంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మీరు అట్లా వచ్చి వెళ్ళండి, లేదంటే ఈ టైంకి మా సైడు మీటింగ్ పెట్టుకోండి, మీటింగ్ అయిపోతుంది, ఫంక్షన్కి వచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు రెడీ అయ్యి చీర కట్టుకొని నగలేసుకొని అవసరం లేదు, యూనిఫామ్ తోటే రా. చూడండి వాల్యూ ఎక్కడి నుండి ఎక్కడికి పెరిగింది. అదే రెండు లక్షలు రాకముందు పోయినా ఎవరు కూడా దేకేటోళ్ళు కాదు, వచ్చినామా పోయినామా.
నాలుగు రోజుల ముందే నాలుగు రోజుల ముందే పోయి పని చేయాలి.
ముందు పోయి ఎగబడి ఎగబడి మీదేసుకొని పని చేసినా ఎవరు ఉత్తదే, ఆడేముండదు, మిగిలిపోయింది ఏమన్నా తింటే తినాలే, లేకపోతే లేదు, అడిగిన వాళ్ళు ఎవరు ఉండరు.
అంతే.
అదే ఇప్పుడు పోయినామనుకో టైంకి పోయినా సరే ప్లేట్లో తీసుకొచ్చి పెడతారు.
Yes.
టైంకి టైంకి పోతే ప్లేట్లో తీసుకొచ్చి అయ్యో తిను, నువ్వు రోజు మీటింగ్లు పోతావు, అటు తిరుగుతున్నావు ఇటు తిరుగుతున్నావు, సరిగ్గా తినవు కదా, జర ఇప్పుడన్నా నాలుగు ముద్దలు తిను అని చెప్పి ప్లేట్లో తీసుకొచ్చి పెడుతుర్రు. ఏ నుండి వచ్చింది అది?
Prestige.
Prestige.
డబ్బు మహత్యం. డబ్బులు డబ్బులు మనుషులను మారుస్తాయి, డబ్బులు మనుషుల విలువ పెంచుతుంది,
అవును.
Yes.
డబ్బు మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది. సో ఈరోజు అప్పుడు ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, ఇప్పుడు ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. కాకపోతే చాలామంది అంటూ ఉంటారు అప్పటికి ఇప్పటికి నేనంటే కొంచెం లావ్ అయిందంట, మంచిగా అయిందంట. నాకేం కనిపిస్తలేదు, నా అప్పటి డ్రెస్సులు ఇప్పుడు వస్తున్నాయి. కాకపోతే వాళ్ళకి ఏమన్నా నాకు డబ్బులు వచ్చేసరికి నా లోపల హ్యాపీనెస్, ఆ ఫీలింగ్ వేరే ఉంది.
Yes.
డబ్బులు లేనప్పుడు మన దగ్గర ఎట్లుంటుంది చెప్పండి, ఇటు పోవాలా పది రూపాయలకి పది రూపాయలు లెక్కలు వేసుకుంటుంటాం. అయ్యో పండగ వస్తుంది, పిల్లలు ఎన్ని ఎన్ని డబ్బులు అడుగుతారో, ఎలాంటి బట్టలు కొనియాలో, షాపింగ్ మాల్కి తీసుకోపోతే మరి వాళ్ళు అడిగిన డబ్బులుకి మన దగ్గర ఉన్న డబ్బులకి ఆ డ్రెస్ వస్తుందో రాదో, అదొక రకమైన భయం, అదొక రకమైన దిగులు. మనం ఏం చేస్తాం, చిన్న చిన్న షాపులకి తీసుకెళ్తాం, అవునా కాదా? ఆ భయము, ఆ టెన్షను, ఇంటెన్షను మనల్ని మానసికంగా వేధిస్తుంది.
ఇప్పుడు నాకు ఆ భయం లేదు, ఆ ఇంటెన్షన్ లేదు, దాంతో మైండ్ ఫ్రీ అయింది, హ్యాపీగా ఉన్నా. సో పాప ఇట్లా షాపింగ్ అంటే తీసుకోపోతే ఏరుకున్నది తీసుకో బిడ్డ అంటే మూడు వేల డ్రెస్ ఏరింది. ఆ సరే తీసుకో, నీకన్నా ఏముంది, నీ సంతోషం కన్నా ఇంకేం కావాలి. రోజు వదిలిపెట్టి పో తిరుగుతున్నాం కదా, పాపం అందులో వాళ్ళు హ్యాపీనెస్ని ఎత్తుక్కుంటారు. రెండు లక్షలు వస్తుంటే మూడు వేలు ఏమవుతుంది, ప్రతిరోజు ఖర్చు పెడతలేం కదా, ఎప్పుడో పండక్కి దేవుడు ఇచ్చిండు, ఇద్దాం వాళ్ళకి సంతోషాన్ని.
Yes.
చెప్పుల షో షాప్కి తీసుకోపోతే తొమ్మిది వందల రూపాయలు చెప్పులు ఏరింది. నేను వేసుకోవాలి ఇప్పటిదాకా తొమ్మిది వందల చెప్పులు, ఆమె వేసుకొని తిరుగుతుంది తొమ్మిది వందల రూపాయల చెప్పులు. నా కొడుకును పోయి పోయి మొన్న తీసుకుపోయినా చెప్పులు ఖరాబ్ అయినాయి మమ్మ అని అంటే ఇరవై ఆరు వందల రూపాయల చెప్పులు డైలీ వేర్ ఇరవై ఆరు వందలే. అట్లా కొనిచ్చి మళ్ళీ వాళ్ళకి భయం కూడా చెప్పాలా, ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేది కాదు. పెడుతున్నా కదా, ఎక్కడి నుండి వచ్చింది ఆలోచించి గుర్తు పెట్టుకోండి. చెప్పులు వేసుకున్నప్పుడల్లా ఊరికే రాలే ఇరవై ఆరు వందలు ఎంత వేసుకున్నావు నువ్వు చెప్పులు, నీ క్లాస్ మొత్తం అడుగు ఇలాంటి చెప్పులు ఎవరైనా వేసుకున్నారా, వాళ్ళు వేసుకునే చెప్పులు రేట్ ఎంత ఉంది, మరి నీకు ఈరోజు ఇరవై ఆరు వందలు చెప్పులు వచ్చినాయి అంటే ఎక్కడి నుండి వచ్చినాయి. మళ్ళీ వాళ్ళకి అది కొంచెం క్లాస్ ఇస్తా, ప్రతి క్షణం గుర్తు చేయాలి. ఇచ్చినాం, అడిగినా ఇచ్చినాము, దాని విలువ కూడా చెప్పాలి కదా.
Yes.
దాని విలువని చెప్పినప్పుడు పిల్లలు ఆ పద్ధతిని దాటకుండా ఉంటారు. కొనియడం కొనియడమే, మళ్ళీ దానికి కొంచెం వాళ్ళకి గుండు సూది గుచ్చినట్టు పెట్టాలి. సో చూడండి లైఫ్ ఎంత బాగుంది. ఇప్పుడు పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఉన్నది లేనిది లేనిది ఉన్నదంతో అడ్జస్ట్మెంట్ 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 లైఫ్లో బతుకుతున్నాం. మధ్యతరగతి బతుకులు అంటేనే అడ్జస్ట్మెంట్. అలాంటి బతుకుల నుండి ఈరోజు లగ్జరీ లైఫ్కి రీచ్ అయ్యే అవకాశాన్ని వెస్టీజ్ ఇచ్చింది. మరి ఈ అవకాశం నాకే కాదు, ఇక్కడ మీరు కూర్చున్న ప్రతి ఒక్కరికి ఉంది. మీరు డిసైడ్ అవ్వండి, నాలాగా డిసైడ్ అవ్వండి, కవిత మేడం లాగా డిసైడ్ అవ్వండి. ఒక్క సంవత్సరం తర్వాత నేను ఇట్లా నిల్చొని చెప్పాలి మీటింగ్, ఒక లక్ష తీసుకొని చెప్పాలి, ఎందుకు కాదు నాతోటి డిసైడ్ అయ్యి పని చేయండి. ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ తీసుకుంటారు. కావాలా వద్దా సక్సెస్?
కావాలి.
కావాలి. అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ ఖచ్చితంగా డబ్బులు అవసరం ఉంటుంది. అవసరం లేని వాళ్ళు ఉన్నారు ఎవరన్నా?
లేరు.
లేదు. వాటిలో నుండే, ప్రాబ్లమ్స్లో నుండే సొల్యూషన్ ఎత్తుక్కొని మనం సక్సెస్ని సాధించాలి.
ఎస్.
సో ఎప్పుడైతే సక్సెస్ వస్తుందో సమాజం మొత్తం కూడా మనల్ని సలాం కొడుతుంది. ఈరోజు అందరు సలాం కొడుతున్నారు నాకు. ఆ క్రెడిట్ నాది కాదు, ఎంఎస్ఆర్ గురువు గారు ఆ రోజు ఇచ్చిన ధైర్యం ఈరోజు నాకు సలాం కొడుతున్నారు. నేను కూడా ఒక లేడీగా మీకు ధైర్యం ఇస్తున్నా, మీరు నిలబడండి, రేపు మీ ఫ్యామిలీలో మీకు సలాం కొడతారు. కొట్టాలా వద్దా?
కొట్టాలి.
వచ్చినమ్మా పోయినమ్మా అనేది కాకుండా ఏ జన్మలో ఏ పుణ్యం చేసినామో, ఏ దేవుడికి మొక్కినామో, ఏం చేసినామో తెలియకుండా వచ్చి వెస్టీజ్లో పడ్డాం.
అందులో మనకి ఎంఎస్ఆర్ గురువు గారు మనకి టైం ఇవ్వడము, అందులో ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఉండడం, నిజంగా ఈ జన్మకి మనం చేసుకున్న అదృష్టం ఏదైనా ఉందా అంటే ఇదే అని చెప్పొచ్చు.
Yes.
So ఎందుకు అని అంటే ఇక్కడ మీకు ఏం కావాలని అడగకముందే అన్నీ దొరుకుతాయి. ఎలా మిమ్మల్ని డెవలప్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఏం చేస్తే మీరు డెవలప్ అవుతారు, అన్నీ వస్తాయి. మీ పని ఏంది? టైం పెట్టాలి అంతే. మీటింగ్ ఉంది, ఒక గంట సేపు టైం పెట్టండి, ఇక్కడ వచ్చి కూర్చోండి. ఈరోజు కొన్ని విషయాలన్నీ అర్థమైనాయా లేదా?
Yes.
కొంచెం చేయాలన్న ఆలోచన తపన లోపల వస్తుందా లేదా?
Yes.
రాని వాళ్ళకి తెలుసా? ఏ రష్మిత మేడం మళ్ళీ రాదా పెద్దపల్లికో కరీంనగర్కో, చూద్దాంలే, అవునా కాదా?
Yes.
ఇవాళ మాట్లాడినా రేపు అక్కడ వస్తాయా?
Rao.
రేపు అక్కడ వచ్చినా ఇంకో దగ్గర వస్తాయా? రావు. ఎక్కడ ఏది మనకి టచ్ అవుతుందో తెలియదు, ఏ నుండి మన లైఫ్ టర్న్ అవుతుందో తెలియదు.
Yes.
అందుకే ప్రతి మీటింగ్కి వచ్చి కూర్చోవాలి ఒక గంట సేపు. అందుకే నేను ఏమంటున్నా అంటే మీరు టైం పెట్టండి అంతే. టైం పెడితే మారిపోతుంది మన లైఫ్. ఓకేనా? రెడీ ఉన్నారా?
Yes.
Board మీద మస్తు చెప్పచ్చు. బోర్డు మీద చెప్తే మళ్ళీ ఏమనుకుంటారంటే మీరు చదువున్న వాళ్ళే చేయాలేమో, చదువు రాని వాళ్ళకి కాదేమో. బోర్డు మీద రాయమంటే గంట సేపు రాస్తా, కానీ మీరేమంటారు, మేడం వచ్చింది మొత్తం గీతలు గీసింది, లెక్కలు వేసింది, పోయింది అంటే అమ్మో ఇది మాతోటి కాదు, చదువుకున్న వాళ్ళే చేయాలి. సో అందుకోసం బోర్డు మీద చెప్పడం కన్నా నోటితో చెప్పింది ఈడి దాకా పోతుంది కదా, ఈడు ఉంటుంది కదా, సరిపోదా?
అవును. సరిపోతుంది.
సరిపోతుంది కదా. సో ఇంకా కావాలి అనుకుంటే కవిత మేడం తోటి బోర్డు మీద రాయించుకోండి. సిఎన్సి ప్లాన్, అందరు సిఎన్సీలు ఉన్నారా?
Yes.
So consistency offer, అవకాశం ఉంది, చేయగలుగుతాము, చేస్తాము అనుకున్న వాళ్ళందరూ కూడా ఆ ఒక్క ప్లాన్లో ఉండండి. టీంని కూడా దాంట్లో ముందుకు నడిపించండి. అట్లని చెప్పేసి ప్రెజర్ పెట్టకండి. ఖచ్చితంగా నువ్వు జాయిన్ అయితే మూడు వేల ఐదు వందలు కొనుక్కో, ఖచ్చితంగా చెయ్యని చెప్పి అట్లా చెప్పకండి. ఒకటి రెండు మీటింగ్లకి ఒక రెండు నెలలు మనతో జర్నీ చేస్తే ఆ సిఎన్సి ప్లాన్ ఏంది, దానివల్ల లాభం ఏంది, దాన్ని ఎందుకు తీసుకోవాలనేది అర్థమవుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకుంటారు. లేదు జాయిన్ అయినప్పుడే తీసుకునే పరిస్థితి ఉంది అనుకుంటే ఆ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయండి. కానీ జాయిన్ అయిన వెంటనే అందరికీ ప్రెషర్ పెట్టి చెప్పకండి, దానివల్ల లాస్ అవుతారు. కొంచెం మనతో జర్నీ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి వెస్టీజ్ ఏందో అర్థమైన తర్వాత దీనివల్ల లాభాలు ఏంది అని చెప్పి ముందుకు నడిపియండి. ఓకేనా? ఇంకేమన్నా చెప్పాలా కవిత మేడం? నెలలో మనకున్న అవకాశం ఏంటి అని అంటే, ఇప్పుడు మీరందరు బ్రాంజ్ డైరెక్టర్స్ అయ్యారు కదా, సో మీరందరికీ యూనిఫామ్ ఉందా?
Shop దొరుకుతలేదా? ఇది టచ్ షాపు డీలర్స్ ఉంది. ఎస్. ఆ, టచ్ షాపు.
రఫీనా యూనిఫామ్ తీసుకున్నానా? తర్వాత వచ్చేసి మేడం మీరు కూడా తీసుకున్నారా?
తీసుకున్నది మేడం యూనిఫామ్. హ్మ్.
బయటికి రావాలా?
ఓకే, యూనిఫామ్స్ తీసుకోండి. తర్వాత వచ్చేసి ట్వెల్త్.